శ్రీం ఐం క్లీం సౌః వహ్నివాసిన్యై నమః స్వాహ.
Hi friends, welcome to my mini vlog. Dasara నవరాత్రుల్లో ఈరోజు రెండో రోజు గాయత్రి అమ్మవారు గాయత్రి అమ్మవారికి మేము ప్రసాదాలు పొంగలను దద్దోజనం చేశాము.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః మహావజ్రేశ్వర్యై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః స్వరూప్యై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః సవితాయై నమః స్వాహ.
సాయంత్రం ఏమో అమ్మవారికి గాయత్రి అమ్మవారి హోమం చేశాము.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం సుందర్యై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః నిత్యాయై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః నీలపతాకాయై నమః స్వాహ. ఓం ఐం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః విజయాయై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః సర్వమంగళాయై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః జ్వాలామాలిన్యై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః చిత్రే ఐ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః మహానిత్యాయై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః పరమేశ్వర పరమేశ్వర్యై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః మిత్రేశమయై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః షష్ఠీశమయై నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః బుద్ధిశమయై నమః స్వాహ.
గాయత్రి అమ్మవారి హోమం బాగా జరిగింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః కళ్యాణాలమయై నమః స్వాహ.